మంత్రివర్గ విస్తీర్ణకు కసరత్తు, ఫుల్ కేబినెట్ కూర్పుపై పీసీసీ ఫోకస్. ఇక ప్రస్తుతం పలు జిల్లాల నేతలకు దక్కని చోటు, పదవులపై కాంగ్రెస్ సీనియర్లలో ఆశలు. కేబినెట్ బెర్త్ కోసం త్వరలో మరిన్ని చేరికలు, సోషల్ మీడియాలో జోరుగా చర్చ. తెలంగాణ రాష్ట్ర కేబినెట్ విస్తరణపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. లోక్సభ ఎన్నికలు ముగియనుండడంతో పూర్తిస్థాయి కేబినెట్ కూర్పుపై పీసీసీ దృష్టి సారించినట్లు పార్టీలో ప్రచారం జరుగుతుంది. మంత్రి పదవులు దక్కించుకునేందుకు పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే ప్రయత్నాలు కొనసాగిస్తుండగా అధిష్టానం మాత్రం వారి పనిని బట్టి తీరును బట్టి బట్టే పదవులు ఇచ్చేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు లోక్సభ ఎన్నికల ఫలితాలపై త్రీ మెన్ కమిటీ అధ్యయనం చేసి ఆ కమిటీ నివేదిక ప్రకారం ఆశావాహుల భవిష్యత్తు తేల్చబోతున్నారనే టాక్ వినిపిస్తుంది. ఈ క్రమంలో అనూహ్యంగా కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నుంచి వలసలు మొదలు కావడం సంచలన పరిమాణంగా పరి పరిణామంగా మారింది. మంత్రివర్గ విస్తీర్ణ నేపథ్యంలో మరికొంతమంది ఇతర పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీంతో దీంతో మంత్రివర్గంలో చోటు దక్కించుకునే వారికి నిరాశ మిగిలేదెవరికి అనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఆ జిల్లాలో చోటు ఎవరికి? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సందర్భంలో సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు పదకొండు మందికి మాత్రమే మంత్రివర్గంలో చోటు కల్పించారు. మరో ఆరుగురికి మంత్రి పదవులు ఇచ్చేందుకు అవకాశం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వేచి చూసే ధోరణిలో ఉన్నారు. ప్రస్తుతం రంగారెడ్డి, హైదరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లా నేతలకు కేబినెట్లో చోటు దక్కలేదు. ఈ క్రమంలో ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో దానం నాగేందర్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి పోచారం కాంగ్రెస్లో చేరికతో వీరికి మంత్రివర్గంలో చోటు దక్కుతుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే చేరికల అంశం ఇలా ఉంటే మంత్రివర్గ కూర్పులో సామాజిక సమీకరణాలు మరో ఫ్యాక్టర్గా మారబోతున్నది. ఇక కాంగ్రెస్లో మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఎవరూ లేకపోవడంతో మంత్రివర్గంలో ఆ వర్గానికి ప్రతినిధి ఎవరని పిక్ చేయబోతున్నారనేది.